హాయ్ అన్నయ్య, నేను మీ వెంకీని. ఈ మధ్య వీడియోస్ చేయడానికి టైం లేదన్న, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చి మనకి పిల్లలు కావాలని అన్నారు. వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ ఈ మధ్య మేకల వీడియో, గొర్రెల వీడియో తీయడానికి కుదరలేదు. 2-3 వారాల నుంచి ఆ వీడియోలు పెట్టలేకపోయాను. ఈ వారం మేకల వీడియో, గొర్రెల వీడియో తీసి పెడతానన్న. ఈ వారం మార్కెట్లో మనం 3 మంత్స్ నుంచి 5 మంత్స్ వరకు పొట్టేడు పిల్లలు ఎలా అమ్ముతున్నాయి, ఎలా కొన్నారు అనేది నేను లోపలికి వెళ్ళి చూపిస్తానన్నా. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు తీసిస్తూ ఒక సబ్స్క్రైబర్స్కి వచ్చి 106 పిల్లలు, ఇంకో సబ్స్క్రైబర్స్కి వచ్చి మనకి 66 పిల్లలు తీసిస్తూ లేట్ అయిపోయిందన్న. ఈ వారం ఖచ్చితంగా మేకల వీడియో, గొర్రెల వీడియో, విత్తన పొట్టేళ్ళు, బ్రీడర్స్ మేకపోతులు ఇవన్నీ మీకు వీడియోస్ చేస్తానన్న. ఈ వారం మార్కెట్లోకి వెళ్ళేసి మనం వీడియోస్ పొట్టేడు పిల్లల ధరలు ఎలా ఉన్నా చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్, ఆంధ్రప్రదేశ్ అన్న. ఈ వారం ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3 గంటల నుంచి 4 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 12, 1 గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఏం మాట్లాడిపో. మన సబ్స్క్రైబర్స్ వీళ్ళకి పిల్లలు కొనిచ్చాను. ఆ బండికి వేస్తున్నారు కదన్నా, అవే మన సబ్స్క్రైబర్స్ పిల్లలు కొనిచ్చాను. ఈ కింద ఉండేటివి కూడా మన సబ్స్క్రైబర్స్ బండిలో పట్టలేదని వేరే బండి కోసం మాట్లాడుతున్నాము. మన సబ్స్క్రైబర్స్ ఇంకొక బండి, 2 బండ్లకు మాట్లాడాను. ఈ బండికి లోడ్ చేశాము. ఈ పిల్లలు ఈ బండికి లోడు సరిపోలేదని కింద ఉంచాము. వేరే బండి మాట్లాడడానికి వెళ్ళాడు బ్రదరు. వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్తో మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎన్ని పిల్లలు కొన్నాడు, ఎంత రేటు కొన్నాడు అనేది నేను చూపిస్తాను. మన మిగతా సంతలో ఇంకొక బండికి కూడా చేస్తున్నాను. ఇద్దరు వచ్చారు మన సబ్స్క్రైబర్స్, ఇద్దరికి ఇప్పించాను. ఈ బండిలో పిల్లలు మనకి ధర ఎన్ని పిల్లలు, రేట్ ఎలా పడిందో బ్రదర్ వస్తే వాళ్ళ చేత మాట్లాడిస్తాను. ఇంకొక బండి ఉంది బ్రదర్, ఆ బండి కూడా మన సబ్స్క్రైబర్స్, ఆ బండి కూడా మీకు చూపిస్తాను. అవి ఆ రెండు బండ్లకి ఎన్ని పిల్లలు కొన్నారు, ఎంత రేటు పడ్డది అనేది వాళ్ళ చేత మీకు మాట్లాడిస్తాను. ఈ లోపల సంత లోపల మనకి ఈ వారం కొనుగోలు ఎలా జరిగాయి, అమ్మకం కొనుగోలు ఎలా అయ్యాయి, ఉండే పిల్లలు ఎలా చెప్తున్నారో లోపలికి వెళ్ళి ఒకసారి చూపిస్తానన్నా. పిల్లలు అయితే చాలా ఆగున్నాయి. చాలా వరకు 3 మంత్స్ పిల్లలు అయ్యి ఆగున్నాయన్న. 4 మంత్స్ పిల్లలు అనేది 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అయితే చాలా వరకు సేల్ అయిపోయాయి. చాలా వరకు బండ్లకి లోడ్ చేస్తున్నారు. ఇవన్నీ మనం చూపించడానికి కుదరదన్న, ఎందుకంటే ఇక్కడ లోపల ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఈ బండి మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఈ బండిలో ఉండే పిల్లలు ఎన్ని పిల్లలు ఏందనేది నేను చూపిస్తాను. ఇంకొక బండి మన సబ్స్క్రైబర్ అది అక్కడ కనబడుతుంది కదన్నా, ఆ బండిలో ఉండే పిల్లలు కూడా మన సబ్స్క్రైబర్. ఈ ఇద్దరు మన పిల్లలు నాకు కాల్ చేసి వచ్చారు సబ్స్క్రైబర్స్. ఫోన్ చేసి అన్న మనకి ఒక 100 పిల్లలు కావాలని ఒక బ్రదర్ వచ్చారు. ఆ బండికి వచ్చేసి 80 పిల్లలు కొనిచ్చాను. ఈ బండికి వచ్చేసి మనకి 60 పిల్లలు కొనిచ్చాను అన్న. ఇవి మొత్తం వచ్చేసి 60 పిల్లలు. ఇవి రేట్ ఎలా అనేది నేను చూపిస్తాను. అన్న ఎంత కొన్నారు ఏందనేది కూడా నేను డీటెయిల్స్ చూపిస్తాను. మనం సంత లోపల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపించిన తర్వాత లాస్ట్లో మీకు ఆ రేట్ ఎలా పడింది, అవి ఎన్ని పిల్లలు అనేది నేను మన బ్రదర్ వాళ్ళతో మాట్లాడిస్తాను. ఈ లోపల ఉండే పిల్లలు రేట్లు ఒకసారి చూద్దామన్న లోపలికి వెళ్ళి.
ఏం చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఈ బ్యాచ్ వచ్చి బ్రదర్ వచ్చి ఎంత చెప్తున్నారో నేను తెలుసా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. చిన్న పిల్లలు వస్తాయి మనకి. 3 మంత్స్ పిల్లలు అన్న. 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ రెండు కలిపి ఉన్నాయన్న. ఇక్కడ కనిపించేవి 3 మంత్స్ పిల్లలు, ఈ మధ్యలో ఉండేది 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న యావరేజ్ మీద. ఎందుకంటే 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చూపిస్తానన్న. ఎన్ని పిల్లలు ఉన్నాయన్న? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
18,000,
18 పిల్లలు. ఏం చెప్తున్నా ధర?
14,000 చెప్తున్నా. 13,700.
13,700 చెప్తున్నా అన్న. ఈ మొత్తం వచ్చేసి 18 పిల్లలు అంట. జత వచ్చేసి 13,700 చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేస్తే తగ్గే అవకాశం ఉంది. మిగతా పిల్లల కట్టలు ఉన్నాయన్న, అవి కూడా మీకు లోపలికి వెళ్ళేసి ఆ రేట్లు ఎలా చెప్తున్నాయో ఒకసారి చూపిస్తానన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న, ఈ బ్యాచ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఏమా ఎన్ని ఉన్నాయా?
24 ఉన్నాయి.
20.
4.
ఏం చెప్తున్నారు?
నేను చెప్పలే నీకు ముందు నీకెంత చెప్పు.
నువ్వు చెప్పావు కదా, నేను తర్వాత మాట్లాడతా.
అవునులే.
ముందు నాకు ఎంత జత ఎంత చెప్పు తర్వాత.
13 13.
13 ఉన్నారా? సన్న పిల్లలు
నేను చెప్పాను
సన్న పిల్లల ఎన్ని పిల్లలు?
చెప్పు. 24.
24. చెప్తా ఉండు ఒక్క నిమిషం. మొత్తం వచ్చేసి 24 పిల్లలు ఉన్నాయన్న. ఈ మొత్తం మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఉన్నారు. మొత్తం టోటల్ వచ్చి 24 పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత వచ్చి 13,500 చెప్తున్నాడు. బేరం చెప్పమంటే నేను చెప్పాను కదా నువ్వు చెప్పు అంటున్నాడు. మనం బేరం చేసే అవకాశం ఉంది. మన సబ్స్క్రైబర్స్కి ఇందాక తీసిచ్చాను కదా, అందుకని వాళ్ళ కోసం అని బేరం అడుగుతున్నాను అనుకుంటున్నాడు. మన సబ్స్క్రైబర్స్ సరిపోయాయి, వాళ్ళకి సరిపడా పిల్లలు తీసిచ్చేసాను. ఇవి ఇంకా ఉండే పిల్లలు మీకు రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తానన్నా. ఇది రేట్ ఎలా చెప్తా ఏమన్నా అన్నా చెప్పనా?
అన్నగారు ఏమన్నా ఉందా?
బండ్లు రెండు బండ్లు మాట్లాడన్నా. రెండు బండ్లు మనకి వాళ్ళు అయిపోయే లోడు చెప్తానులే, నెక్స్ట్ వారం ఖచ్చితంగా చెప్తానులే. ఓకే చెప్తానన్నా. ఇవి జత వచ్చేసి మనకి 13,500 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, మనకి 12,000 12,500 అలా వస్తాయి. 3 మంత్స్ పిల్లలు ఉన్నవి మనకి. 3 మంత్స్ పిల్లలు 24 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 13,500 చెప్తున్నాడు. అది ఫైనల్ ప్రైజ్ కాదు, మనకి 12,000 అలా వస్తాయన్న జత. మిగతా బ్యాచ్ కూడా చూపిస్తానన్నా మీకు. చెంగన్న ఏం ఆగినాయి పిల్లలా?
అయినా నువ్వు కొంటే కదా.
నేను కొన్నా అంటే కొన్నా పిల్లలేమో. ఈ సన్న పిల్లలని వాళ్ళు పెద్ద పిల్లలే వేయలేరు. ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం ఇప్పుడు ఆగి ఉండేదా?
80
ఆ తాడు కూడానా?
ముందు అవి మూడు తాళ్ళు.
ఈ మూడు తాడు 80 ఉండయ్యా.
74.
74.
74 పిల్లలు సన్న పిల్లలు వస్తుండే. పిల్లలు. ఈ తాడున్నా? ఈ తాడు ఇలా
మూడు ఎన్ని లెక్కలు? 25.
ఈ తాడు చెప్పు.
నేను చెప్పలేసుకో పో.
అబ్బా అట్టట్ట నువ్వు బేరం చెప్పి తర్వాత నేను మాట్లాడతా. ఈ తాడు చాలు, ముందు తాడు వద్దు. ఈ తాడు ఎన్ని ఉంటాయి అన్ని?
28 తోడు.
28. చెంగనా చెప్పు, ఈ తాడు 28 పిల్లలు చెప్పు. అవి కూడా ఉండే లాస్ట్లో.
14 14.
14,000.
సన్న పిల్లలు ఆ పక్క చూడు ఎన్ని పిల్లలు ఉండవు ఆడ.
పిల్లలు ఇవన్నీ ముదిరి పిల్ల లేపలు కదా.
ఏం ముదిరి పిల్లల సన్న పిల్లలు చూస్తా ఉండు అన్న.
ఎంత వస్తుంది?
మొత్తం వచ్చేసి ఇవి 74 పిల్లలు ఉన్నాయంట. ఈ కట్ట మొత్తం వచ్చి మనకి 74 పిల్లలు ఉన్నాయంట. ఇవి మనకి నేను ఇట్లా వచ్చేసి మనకి 28 పిల్లలు అడిగాను. ఆ వెనక తాడు 28 పిల్లలు అడిగాను. అది 4 months పిల్లలు. అవి 14,500 చెప్తున్నాడు. మనకి కట్ట మీద ఇక్కడ ఉన్నాయి కదన్నా, ఇవి వచ్చేసి మొత్తం ఆ కనబడే పిల్లలు, ఈ తాడు ఇక్కడ ఉండే పిల్లలు, ఈ మొత్తం వచ్చేసి 74 పిల్లలు ఉన్నాయంటున్నా. ఈ 74 మీద కట్ట మీద ఏం చెప్తున్నాడో అడుగుతాను. నేనైతే 28 పిల్లలు అడిగాను. ఈ సెలెక్ట్ పరంగా మనకి 28 పిల్లలు అడిగాను. ఆ 28 పిల్లలు 14,500 చెప్పాడు. అవి మనకి 4 months పిల్లలు వస్తాయన్న. 4 months పిల్లలు. ఇవి మొత్తం వచ్చేసి 3 months పిల్లలు ఎక్కువ ఉన్నాయన్న. ఇవన్నీ 3 months పిల్లలు. కట్ట మీద అయితే మనకేం చెప్తున్నాడో చూపిస్తాను. ఇవి నేను అడిగిన పిల్లలు, ఈ కొమ్ము వచ్చిన పిల్లల వరకే నేను సెలెక్ట్ పరంగా 28 పిల్లలు తీసుకుంటాను అన్న. 14,500 చెప్పాడు. మిగతావన్నీ 74 పిల్లలు, మిగతావన్నీ 3 months పిల్లలు అన్న. ఇవి 3 months పిల్లలు అన్న. ఇవి పాలు తాగుతాయి కాబట్టి ఈ పిల్లలు నేను అడగలేదు. ఓన్లీ 28 పిల్లలు సెలెక్ట్ పరంగా మన సబ్స్క్రైబర్ కోసం అడిగాను. ఆయన 14,500 చెప్పాడు. ఆ తర్వాత ఉండి చాలా కొంచెం చిన్నపిల్లలాగా ఉన్నాయని సబ్స్క్రైబర్ వెళ్ళాడు. సరే, మొత్తం టోటల్ కట్ట మీద ఎలా చెప్తున్నాడో ఒకసారి అడిగి చూపిస్తాను.
వాడెవడో కొన్నాడు
మొత్తం కట్ట మీద అయితే
14.5 పో.
28 పిల్లలు.
నే అవి కూడా తక్కువ లేవు బా.
అవి ఎన్ని ఉన్నాయా? అవి ఉన్న సన్న పిల్లలు. కట్ట మీద చెప్పు,
మరి ఎంత ఇస్తావు?
నువ్వు చెప్తే ఇచ్చేదా.
నువ్వు ఎంత వేస్తావు అడుగునా? నువ్వు అడుగు, అడగాలి కదా. నువ్వు మాట భయపెట్టావు.
లోపల మాట 12
ఎంతగా నీకు ఎట్లా వస్తుంది స్వామి?
సన్న పిల్లలు ఉన్నాయి కానేనా అసలు చూడు
నువ్వు పోయే స్వామి, నేను స్వామి అనుకుని ఉంటుంది పోయే ఉండే చెప్పినా కదా. బాగా భలే బాధ గమ్ముండేది తాతలు.
లోపల ఒక ఏం గమ్ముండవు, ఏం చేయంగా సన్న పిల్లలు ఎన్ని ఉన్నాయి చెప్పు. ఎంటే ఉండేలే. ఈ సన్న పిల్లలు 74 పిల్లలు, 20-30 పిల్లలు వస్తాయి.
ఏం తక్కువ లేవు పిల్లలు, అన్నీ
ఒక రకమైన కొమ్ము కొట్టు పిల్లలు.
అన్నీ అడ్డలావులా,
మిగతా 40 పిల్లలు అవి వస్తాయి.
అడ్డలావులు, అన్ని అడ్డలావులు ఉంటాయి.
లోపల ఒక మాటను, లోపల ఒక మాట ఏం బాగులే.
పన్నెండు లోపల ఇంకేమడదు నెంబర్ పంపడు ఉండదు మాకు.
కానీ సన్న పిల్ల చాలా ఉండయి.
నువ్వు మాట్లాడబాకు.
లోపల ఒక మాట అంటే అడగతా ఉండ పార్టీ రెడీగా వెళ్ళిపోతాయి.
అయ్యయ్యో అమ్మనే మమ్మల్ని మాట్లాడకూడదు అయితే వెళ్ళిపోతే వెళ్ళిపోయి మా దాని మాకు మేము మైదుకు పోయింది తెగ తెచ్చి
నిజంగా లోపల ఒక మాట అంటే సర్లే సర్లే మాట్లాడు.
నువ్వు వారం వారం కూడా తెచ్చేదాన్ని ఏమన్నా మా పిల్లలు ఉంటారా?
మీ పిల్లలు అంటే మీ సన్న పిల్లలు అసలు వాళ్ళు పెద్ద పిల్లలు కొంటుండే. ఇప్పుడు ఈరోజు కొన్ని అన్ని పెద్ద పిల్లలే కొన్నారు వాళ్ళు. దానికి లేకపోతే మీకు అంతకుముందు నేను కొనీలా ఎత్తుకోపోలా. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి ఎన్ని పిల్లలు ఎంత రేటు చెప్తున్నాడో ఒకసారి చూపిస్తున్నాను. ఇవి మనకి అన్ని 3 months పిల్లలు అన్న. ఇవన్నీ 3 months పిల్లలు. ఇవి రేట్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను. మొత్తం 3 months పిల్లలు. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా రేట్ అడిగి చెప్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయా? 20? ఏం చేస్తున్నావు జత?
12,500. సన్న పిల్లల సన్న పిల్లల మొత్తం వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయన్న. జత వచ్చేసి మనకి 12,500 చెప్తున్నా. 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ రెండు మిక్స్ ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు లేవు, అన్ని 2 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలు అన్న. 12,500 చెప్తున్నా. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోల, నీది కూడా తీస్తాలే, నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్లో వస్తావు. 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. జత వచ్చేసి మనకి 12,500 చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న. వెనకాల ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను అన్న. మన సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు ఈ బండిలో ఉండే పిల్లలు మన సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు. మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడతాను. సబ్స్క్రైబర్స్ వాళ్ళకి డబ్బులు కడుతున్నారు. వాళ్ళతో మాట్లాడడానికి కొంచెం డబ్బులు కట్టిన తర్వాత మీకు ఈ బండిలో పిల్లలు ఎన్ని ఎలా కొన్నారనేది నేను వాళ్ళ చేత మాట్లాడిస్తానన్నా. ఇవి ఉన్నాయి ఇక్కడ ఒక బ్యాచ్, ఇవి ఎన్ని ఉన్నాయో చెప్తానన్నా. ఇవి ఉన్నాయి, ఇవి ఎట్లా చెప్తున్నారో ఏంటో చెప్తున్నా. మా మీ పిల్లలు అయ్యి
కాదు మన అయ్యి
అయ్యా అవన్నీ అయిపోయినాయా? పొద్దున్నేసి పెద్ద పిల్లలు అయిపోయినాయా అన్న? ఈ అక్కడ ఉన్నారు కదా మన సబ్స్క్రైబర్. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత రేటు పడ్డదో, ఎక్కడి నుంచి వచ్చారని నేను మాట్లాడిస్తాను. ఈ వీడియో చేస్తాను, తర్వాత మిగతా పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను అన్న. అన్న పిల్లలు ఈ బండిలో ఉన్నాయి కదా, ఇవి మొత్తం వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు, రేట్ ఎలా పడ్డాయో మీకు అన్నీ చూపిస్తాను. ఇవి మొత్తం 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి అన్న. పిల్లలు ఒకసారి చూడండి, లోపల ఉన్నాయి కాబట్టి కనిపించదు, కొమ్ముకుంటున్నాయి అన్న పిల్లలు. మొత్తం ఇవి ఎన్ని పిల్లలు, ఎంత రేట్ అనేది కూడా మీకు వాళ్ళ చేత మాట్లాడిస్తానన్న. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు, ప్రైజ్ అయితే ఎలా పడిందో ఒకసారి వాళ్ళతో మాట్లాడించి చూపిస్తానన్న. ఏనా అదే లేనా అన్న.
జత 11,000 అయ్యా.
మొత్తం ఎన్ని పిల్లలు, మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు?
11.5 కొన్నాము. 106 పిల్లలు.
106 పిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు.
కర్నూలు నుంచి. అన్న మొత్తం మనకి జత ఎంత పడ్డది మొత్తం టోటల్ మొత్తం మీద?
టోటల్ 12,000 పడుతుంది.
12,000 పడుతుంది. జత వచ్చేసి 105 పిల్లల, 106 పిల్లలు.
మా ఖర్చు వచ్చేంత 116. 106 పిల్లలు.
106 పిల్లలు మొత్తం టోటల్ మీద మనకి జత వచ్చి 12,000 పడతాయి.
12,000.
మేపుకోవడానికి మారుబేరం అన్న?
మారు బేరమే.
మారుబేరం. ఓకే ఓకే అన్న, కొనేసి అమ్మేసుకుంటారు.
మళ్ళీ కొనపోయి అమ్మేసేదే.
ఓకే ఓకే అన్న. మళ్ళీ నెక్స్ట్ వారం వస్తారా అన్న?
వారం వారం ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది అన్న? ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది?
15,000.
15,000 కర్నూలుకి. కర్నూలు అవతలన్న?
కర్రలు అవతల పెబ్బేరు.
పెబ్బేరు, పెబ్బేరు సంత. ఓకే, మన పెంచలకోన దగ్గర అన్న, తెగచెర్ల, తెగచెర్ల.
మన దేవురు సొంతమురు పెంచల కూర.
ఓకే ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య.
సరేలే పోయిస్తున్నా మరి ఇంకా.
అన్న మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు మారు బేరం అని చెప్పలేదు, నేను మేపుకోవడానికి కావాలి అని చెప్పారు. నేను ఏంటంటే వాళ్ళకి 120 పిల్లలు అన్నారు. బండి పట్టలేదని వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళ బండిలో వేసుకున్నారు. 106 పిల్లలే ఈ బండికి పట్టాయన్న. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బండి ఉంది, ఆ బండిలో కూడా ఎన్ని పిల్లలు ఎంత రేటు పడిందో నేను చూపిస్తాను. మొత్తం 106 పిల్లలు జత వచ్చేసి మనకి టోటల్ మీద 11,000 చిల్లర 12,000కి మొత్తం టోటల్ మీద మనకి యావరేజ్ లైవ్ వెయిట్ మనకి 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. జత వచ్చేసి 12,000తో మొత్తం టోటల్ యావరేజ్ మీద మనకి 12,000తో పడ్డాయన్న. కర్నూలు నుంచి వచ్చారు, కర్నూలు దగ్గర పెబ్బేరు సంత. వాళ్ళు అక్కడ అమ్మేసి మళ్ళీ నెక్స్ట్ వారం వస్తారు, నెక్స్ట్ వారం కూడా తీసిమని అడుగుతున్నారు. ఓకే, thank you అన్న. ఆ వీడియోలో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అవి ఎన్ని కొన్నారో ఆ వీడియో కూడా చూపిస్తాను.
బయటది ఒకసారి.
ఇవన్నీ పిల్లలన్నా అన్న ఇక్కడ మనకి టైం లేదు, గొర్రెలు వీడియో తీయాలి. మన సబ్స్క్రైబర్స్ ఇంకా వాళ్ళు టిఫిన్ చేయడానికి వెళ్ళినట్టున్నారు. ఈ బండిలో పిల్లలు వచ్చేసి మొత్తం వచ్చి 66 పిల్లలు ఉన్నాయన్న. 66 పిల్లలు ఇవి వచ్చేసి ఏలూరు నుంచి వచ్చారన్న. ఏలూరు నుంచి వచ్చారు. బ్రదర్ వాళ్ళతో మాట్లాడేద్దామంటే వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. నాకు వేరే గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు, వాళ్ళతో మాట్లాడేద్దామంటే టైం లేదన్న. సరే, నెక్స్ట్ వారం నేను క్లారిటీగా చెప్తాను. నెక్స్ట్ వారం ఇంకొక ఇద్దరు సబ్స్క్రైబర్స్ వస్తామని కాల్ చేస్తున్నారు. నెక్స్ట్ వారం రమ్మని చెప్పాను వాళ్ళకి. ఎందుకంటే ఈ వారం మనకి సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చారు, వాళ్ళు వచ్చారంటే అందరూ తీయడానికి చాలా టైం పడుతుంది అనేసి నెక్స్ట్ వారం రమ్మని చెప్పాను. నెక్స్ట్ వారం వస్తానని చెప్పారన్న. ఓకేనా, గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు, ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నా. నెక్స్ట్ వారం ఖచ్చితంగా క్లారిటీగా తీస్తానన్న. ఈ వారం మన సబ్స్క్రైబర్స్ పిల్లలు ఇప్పిస్తే లేట్ అయిపోయింది. ఓకే, thank you అన్న. వెళ్ళిపోండి.